ఎడారిలో సెలయేర్లు మార్చి 7వ తారీఖు. ఎటుపోయినను మాకు శ్రమయే కలిగెను. 2వ కొరింథీ పత్రిక 7వ అధ్యాయము 5వ వచనం. ఇలా మన మీద అంత కఠినంగాను తెరిపి లేకుండాను ఒత్తిడి కలిగేలా దేవుడు ఎందుకు మనల్ని నడిపిస్తున్నాడు? ఎందుకంటే మొదటిగా ఆయనకున్న శక్తి, మనపైనున్న కృప వెల్లడి కావడానికే. ఇలాంటి ఒత్తిడులు లేకపోతే ఆయన మనకింకా తెలిసేవాడు కాదు. అయితే ఆయన శక్తిలోని మహాత్యం మనలో వెల్లడి అయ్యేలా ఆయన తన సంపదను మట్టి కుండలమైన మనలో దాచాడు. మనం ఎంతగా ఆయన మీద ఆధారపడాలో ఇది తెలియజేస్తుంది. దేవుడు మనకి దీన్నే నిరంతరం నేర్పిస్తున్నాడు. మనల్ని పూర్తిగా తన చేతుల్లోకి తీసుకుని తన ఆధీనంలో ఉంచుకోవాలని ఆశిస్తున్నాడు. యేసు ప్రభువు నిలిచిన చోటు ఇదే. ఇక్కడే మనల్ని కూడా నిలువబడమని ప్రబోధిస్తున్నాడు. మన సొంత శక్తితో కాదు, ఎప్పుడు ఆయన చేతిని పట్టుకుని ఆయన శక్తితోనే నిలబడాలి. ఒక్క అడుగైనా ఒంటరిగా వేయటానికి సాహసించకూడదు. ఇది మనకు నమ్మికను బోధిస్తుంది. శ్రమల ద్వారా తప్ప విశ్వాసాన్ని అలవరుచుకునేందుకు వేరే మార్గం లేదు. శ్రమలే దేవుని విశ్వాస పాఠశాలలు. జీవితంలో ఆడుతూ పాడుతూ సుఖించే కంటే దేవుని మీద ఆధారపడటం నేర్చుకోవటం మనకి మంచిది. ఒకసారి విశ్వాసాన్ని నేర్చుకున్నామంటే అది శాశ్వతమైన బహుమతి, కలకాలం నిలిచి ఉండే పెన్నిది. నిరీక్షణ లేకుండా మనం సంపన్నులమైనప్పటికీ పేదవారమే. ఇతరులు పాడుతుంటే నేనెందుకే ఏడవాలి? శ్రమల లోతును కొలిచి చూడటానికి. ఇతరులు విశ్రమిస్తూ ఉంటే నేను ఎందుకు పని చేయాలి? దేవుని ఆజ్ఞ మేరకు నీ బలాన్ని వెచ్చించటానికి. ఇతరులకన్నీ దొరుకుతుంటే నావెందుకు పోగొట్టుకోవాలి? పరాజయము చేదును చవి చూడటానికి. అందమైనవన్నీ ఇతరులకి దక్కుతుంటే నాకు ఈ జీవితం ఏమిటి? నీ జీవితం ఎలా ఉంటే నిత్యత్వంలో వికసిస్తుందో దేవునికి తెలుసు కాబట్టి. Thank you. Please like, share and subscribe. God bless you.